రాముణ్ణి కీర్తిద్దామని చెప్పి అన్నారు. వాగ్వివాదం మొదలైంది కదా, అనుకున్నాం కదా. అక్కడ చిన్న ఘర్షణ ఏర్పడ్డదనమాట. ఉన్నటువంటి కృష్ణుడు రాముడి పేరు రావడం ఏమిటి, మేము ఒప్పుకోం, మీ రాముడు మీకే, మా కృష్ణుడు మాకే అని చెప్పి అక్కడ కొంత ఘర్షణ వాతావరణం ఏర్పడ్డదనమాట. ఏర్పడ్డటువంటి తర్వాత ఇక మొదలైంది అక్కడ ఘర్షణ. ఇవాటి పాసురం వరకు కూడా ఆ ఘర్షణ తెవలేదనమాట. ఇవాటి పాసురంలో ఆ యొక్క రాముని కీర్తించేటటువంటి వారు, కృష్ణుని కీర్తించేటటువంటి రెండు జట్లు విడిపోయారు. అయ్యో స్వామి, ఏంటి స్వామి ధనుర్మాసం అని మేము వస్తే మీరేదో గొడవలు కొట్లాటలు విడిపోయారు అని మాట్లాడుతున్నారు, ఇది సమంజసమేనా? అయితే కృష్ణుడి గ్రూపు ఒకటైంది, రాముడి గ్రూపు ఒకటైపోయింది. మరి ఇది ఎట్లా తెవలాలి, ఈ తేల్చేటటువంటి పెద్ద మనుషులు ఎవరు అని చెప్పి వారు పాసురం ప్రారంభం చేశారు. పుల్లిన్ వాయ్ కీండానై పుల్లావరక్కనై, ఓ గోపిక, కొంగ రూపంలో వచ్చినటువంటి బకాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి చీల్చి చెండాడినటువంటి శ్రీకృష్ణ భగవాను యొక్క నామాన్ని నోరారా కీర్తిద్దాము అన్న తర్వాత, లేదు లేదు, కిల్లిక్కలైందానై కీర్తిమై పాడిపోయి, పది శిరస్సులు రావణాసురుని సంహరించినటువంటి శ్రీ స్వామి. అర్థమైంది అది? భక్తమహాశయుల విజ్ఞప్తి. ఈరోజు విశేషంగా రాఘవరావు గారు, డాక్టర్ రాఘవరావు గారు బసవపూర్ణ దంపతుల యొక్క వారి యొక్క ముద్దుల మనవరాలు యోచన గారి జన్మదిన మహోత్సవాన్ని పురస్కరించుకొని అంజనాపురం ఆశ్రమం వద్ద సాయినాథుని యొక్క భజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం సుమారు ఏడు గంటలకి భక్తులంతా ఆశ్రమం దగ్గర చేరుకొని చేపగా వాటి నుండి పాలు కారిపోవడం వల్ల ఇంటి ముంగిట పాలతో బురద బురదగా తయారైనటువంటి పశు సంపదలతో వృద్ధి పొందిన గోప గోపకుని చెల్లెలా మా తలలపైన కురిసే మంచు వల్ల తడుస్తూ నీ ఇంటి ముంగిట నిలబడి ఉన్నాము. తన సతిని చెరబట్టినటువంటి లంకేశుని చంపినట్టు శ్రీరామచంద్రుని గూర్చి నామ సంకీర్తన చేస్తున్నాము. నీవు కూడా మాతో చేరి నోరారా పరమగానం చేయవా? మేము నీకై వచ్చి రామనామం చేస్తున్నా విను కూడా ఊరుకున్నావటే, ఇది ఏమి విడ్డూరం? ఇకనైనా మేల్కొని మాతో వ్రత ఆచరణకు తొందరగా రా అని చెప్పి లోపల ఉన్నటువంటి గోపికని పిలుస్తూ ఉన్నది. అందులో అయితే అర్థం అట్లా ఉంది, ఉన్నది ఉన్నట్టు చెప్పా. ఏమిటంటే బయట ఉన్నటువంటి ఆ యొక్క గోదా గోష్ఠి మొత్తం కూడా లోపట ఉన్నటువంటి గోపికను ఆ యొక్క నందవ్రజంలో చాలా లేగదూడలు, ఆవులు, ఆలమంద మొత్తం ఉంటాయి కదా. ఆ యొక్క ఆవులు తెల్లవారుజామునే లేగదూడల్ని విడిచిపెట్టాలన్నమాట. విడిచిపెడితే అవి ఆ పాలు అనేటటువంటి ఇస్తావన్నమాట. అట్లా లేచి ఆ లేగదూడల్ని ఇప్పదీయకుండా అట్లానే ఉంచేసరికి ఆ యొక్క ఆవులు పాలతోటి కింద కుండలో పాలు వాటంతట అవే వస్తూ అసలు ఆ పాలు కుండలో పడుతూ అవి పైనుంచి కిందికి వస్తున్నాయా కింది నుంచి పైకి వెళ్తున్నాయా అంతగా తెలియనంతగా పాలు స్రవిస్తూ ఉన్నాయట ఆ కుండలో. ఆ కుండలో పాలు స్రవిస్తూ ఉంటే ఆ యొక్క ఇల్లు వాకిలి మొత్తం కూడా బురద బురదగా బురద బురదగా ఆ పాలతోటి అయిపోతూ ఉందట. ఆ యొక్క పాలు కింది నుంచా పైనుంచా అనేవి తెలియనంతగా, ఎట్లా అంటే మనం మనం వాటర్ ట్యాప్ కింద బిందె పెడితే తిప్పటం మర్చిపోతే ఆ నీళ్లు వెళ్ళిపోతూ ఉంటాయి. మనం అది పరీక్షిస్తే కింద నుంచి పైకి వెళ్తున్నాయా పైనుంచి కిందకి వెళ్తున్నాయా అర్థం కాదు అని అట్లా చెప్పగా మధ్యలో ఉన్నటువంటి వారు చేసేది ధనుర్మాస వ్రతము, మరి చెప్పేటటువంటి నామం కృష్ణనామం. మరి అకస్మాత్తుగా ఇక్కడ ఉన్నటువంటి వారు సడన్ గా ఎవరిని గురించి పాడదామంటే లంకేశుని చెప్పినటువంటి శ్రీరామచంద్రుని గురించి నామ సంకీర్తన చేస్తున్నామని సడన్ గా టక్మని చెప్పేశాడనమాట. అయ్యా, ఉన్నది ధనుర్మాసం, చేసేది కృష్ణుడి పాటలు కృష్ణుడి నామాలు. మనం కూడా కృష్ణుడి విగ్రహం తెప్పించాము, రాముడి విగ్రహం ఏం తెప్పిలేదు. అలాగే ఉన్నట్టుండి అకస్మాత్తుగా రామచంద్రుని గురించి నామ సంకీర్తన చేస్తున్నాము, నీవు మాతో చేరి నోరారా పరమగానం చెయ్యవా, ఇదేమి విడ్డూరం, రామనామం చేస్తున్నా విని కూడా ఊరుగా ఉన్నావేటి, ఇదేమి విడ్డూరం అని చెప్పి ఆ లోపట ఉన్నటువంటి ఆ యొక్క గోపికని అడిగారట. ఇంకా అక్కడ వాగ్వాదం మొదలైంది, ఘర్షణ మొదలైంది. ఏమిటి, ఏయ్ మా కృష్ణుడు గొప్ప, లేదు లేదు మా రాముడు గొప్ప, అసలు రామనామం ఇక్కడ ఎందుకు వచ్చింది, అసలు వాళ్ళు రామనామం ఎందుకన్నారు, ఏమనుకుంటా కృష్ణుడు అని చెప్పొచ్చు కదా, చేసుకునే వాళ్ళని చేసుకునివచ్చు కదా, మళ్ళీ మధ్యలో రాముడు అని ఎందుకన్నారు అని చెప్పేసేసరికి ఇక్కడ కొంచెం వాగ్విద వాగ్వివాదం ఏర్పడ్డదనమాట ఆ యొక్క గోపికల మధ్యలో. అంటే రాముడు గురించి కృష్ణుడు గురించి ఏమవుతుందో రేపటి భాగంలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఈ యొక్క తిరుప్పావై మహిమాన్వితం అంటే ఎంత పూజ చేసినా కూడా ఈ యొక్క తిరుప్పావై చేయకుండా పూజ చేస్తే దానికి ఫలితమే ఉండదట. అందుకే దేవాలయాలలో ప్రతిరోజు మనమైతే ఈ నెల రోజులే చేస్తాము, పెద్ద పెద్ద క్షేత్రాలలో కంటిన్యూగా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ యొక్క తిరుప్పావై చేయకుండా పూజ చేస్తే అసలు దానికి అర్థమే లేదు. ఎట్లా అంటే అన్నం ఎంత మొత్తం తిన్నా కూడా లాస్ట్లో మజ్జిగ అన్నం తినకపోతే అన్నం తిన్నటువంటి ఫీల్ ఉండదు కదా. అట్లానే ఈ యొక్క తిరుప్పావై లేకుండా పూజ చేస్తే పూజ పూర్తిగానట్టే లెక్క అని చెప్పి మనకి శాస్త్రం తెలిపింది. అంతటి మహిమాన్వితమైనటువంటిది ఉన్నాము. తన సతిని చెరబట్టినటువంటి లంకేశుని చంపినట్టు శ్రీరామచంద్రుని గూర్చి నామ సంకీర్తన చేస్తున్నాము. నీవు కూడా మాతో చేరి నోరారా పరమగానం చేయవా? మేము నీకై వచ్చి రామనామం చేస్తున్నా విను కూడా ఊరుకున్నావటే, ఇది ఏమి విడ్డూరం? ఇకనైనా మేల్కొని మాతో వ్రత ఆచరణకు తొందరగా రా అని చెప్పి లోపల ఉన్నటువంటి గోపికని పిలుస్తూ ఉన్నది. అందులో అయితే అర్థం అట్లా ఉంది, ఉన్నది ఉన్నట్టు చెప్పా. ఏమిటంటే బయట ఉన్నటువంటి ఆ యొక్క గోదా గోష్ఠి మొత్తం కూడా లోపట ఉన్నటువంటి గోపికను ఆ యొక్క నందవ్రజంలో చాలా లేగదూడలు, ఆవులు, ఆలమంద మొత్తం ఉంటాయి కదా. ఆ యొక్క ఆవులు తెల్లవారుజామునే లేగదూడల్ని విడిచిపెట్టాలన్నమాట. విడిచిపెడితే అవి ఆ పాలు అనేటటువంటి ఇస్తావన్నమాట. అట్లా లేచి ఆ లేగదూడల్ని ఇప్పదీయకుండా అట్లానే ఉంచేసరికి ఆ యొక్క ఆవులు పాలతోటి కింద కుండలో పాలు.